దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 22. ఈరోజు వాక్య భాగము, ఇశ్రాయేల్ అందరూ ఆర్భాటము చేయుచు, కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసుకుని వచ్చిరి. ఈ ప్రకారం వారు దేవుని మందసమును తీసుకుని వచ్చి దావీదు దాని కొరకు వేయించి ఉన్న గుడారము నడుమను దాన్ని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 28వ వచనం, 16వ అధ్యాయము మొదటి వచనం. దావీదు మందిరము కొరకై స్థలమును కొన్న తర్వాత దేవుని మందసమును అక్కడికి తీసుకుని రావాలనని అతడు ఆశించెను. అయితే మరి యొక్క పర్యాయము ప్రభు ఎడల తప్పిపోయెను. మందసమును తెచ్చుటలో లోక సంబంధమైన పద్ధతిని వాడెను. సంఖ్యాకాండములో దేవుడు మందసమును తీసుకుని వెళ్ళవలసిన పద్ధతిని ఆయన ఇచ్చి ఉన్నాడు. దైవీక క్రమమును మార్చుటకు ఏ మనిషికి శక్తి కానీ అధికారము కానీ లేదు. దేవుడు దావీదునకు బుద్ధి వచ్చినట్లు చేయగా దినవృత్తాంతములు మొదటి గ్రంథము 15వ అధ్యాయములో దేవుని మందసమును మోయుటకుగాను అతడు లేవీలను సమకూర్చి యెబూసీని వద్ద తాను కొన్న స్థలమునకు దాన్ని తీసుకుని వచ్చెను. ఆ దినము దావీదునకు ఎట్టి సంతోషకరమైన దినమో. అనేక సంవత్సరములుగా తిరుగులాడుచుండిన మందసమును వారు ఆ దినమున ఎంతో గొప్ప సంతోషముతోనూ ఉత్సాహముతోనూ తీసుకుని వచ్చిరి. సంగీత వాయిద్యములతో అనగా కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు, సంతోషముతో పాటలు పాడుచు వారు దాన్ని తీసుకుని వచ్చిరి. అది ఎంత గొప్ప సంతోషకరమైన సమయము. పాటలు పాడువారు హృదయమంతటితో ఉత్సాహముగా పాడుచుండగా దావీదు తానే వారితో కలుసుకొని సంతోషించెను. 27వ వచనం. Praise the Lord.